హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. శివునికి ఎంతగానో ప్రీతికరమైనటువంటి కార్తీక మాసం ముగిసిపోయి లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన మాసం మార్గశిర మాసం మొదలైపోయింది. డిసెంబర్ రెండవ తేదీ నుండి డిసెంబర్ ముప్పై వరకు మార్గశిర మాసం అనేది ఉంటుంది. వైకుంఠంలో ఉన్నటువంటి లక్ష్మీదేవి ఈ మార్గశిర మాసంలో భూమిపైకి వచ్చి తన భక్తులు చేసే లక్ష్మీ పూజలను చూస్తూ తన భక్తులపైన కనక వర్షాన్ని కురిపిస్తుందట. ఈ మార్గశిర మాసంలో ప్రతి గురువారం చాలా విశిష్టమైనది. మార్గశిర మాసంలో వచ్చే గురువారాలను లక్ష్మీ వారాలుగా పరిగణిస్తారు. కాబట్టి మార్గశిర మాసంలో ప్రతి గురువారం రోజున ఎవరైతే లక్ష్మీదేవిని పూజిస్తారో అలాంటి వారి ఇళ్లలో సుసంపన్నంగా డబ్బు ఉంటుంది. అలాగే మీ భర్త ఆయుష్ పెరగడంతో పాటుగా మీ భర్త సంపద కూడా చాలా బాగా పెరుగుతుంది. కుటుంబంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఆ లక్ష్మీదేవి మీ ఇంటిని రక్షిస్తూ ఉంటుంది. కాబట్టి ఇంతటి పవిత్రమైన మార్గశిర మాసంలో మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవించాలంటే అత్యంత పవిత్రమైన పూజా మందిరంలో కొన్ని వస్తువులను తప్పకుండా పెట్టుకోవాలి. మీ ఇంటిపైన లక్ష్మీదేవి చల్లని చూపు ఉండాలంటే మన పూజా మందిరంలో తప్పకుండా ఉండాల్సిన వస్తువులేమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరి పూజా మందిరం తప్పకుండా ఈశాన్య దిశలోనే ఉండాలి. ఈశాన్య దిశలో దేవుడిని పూజిస్తే మీ పూజలకు రెట్టింపు పుణ్యఫలం కలుగుతుంది. ప్రతి ఒక్కరి పూజా మందిరంలో తప్పకుండా పసుపు కుంకుమలు పెట్టుకోవాలి. లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన వాటిలో పసుపు కుంకుమలు ఒకటి. పూజా మందిరంలో ఉండే పసుపు కుంకుమలకు చాలా దైవశక్తి ఉంటుంది. కాబట్టి ఈ మార్గశిర మాసం నెల రోజుల పాటుగా స్త్రీలు ఉదయం స్నానం చేసిన తర్వాత పూజా మందిరంలో ఉన్న పసుపు కుంకుమలను తీసి మీ మంగళసూత్రానికి పెట్టుకోండి. ఈ మార్గశిర మాసంలో ఎవరైతే ఇలా చేస్తారో అలాంటి స్త్రీలకు నిండు సౌభాగ్యం లభించటంతో పాటుగా లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ భర్త యొక్క ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. విష్ణుదేవుడు ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కాబట్టి ఈ మార్గశిర మాసంలో ఒక తాబేలు విగ్రహాన్ని మీ ఇంటికి తెచ్చుకొని పూజా మందిరంలో పెట్టుకోండి. తాబేలు అంటే విష్ణు స్వరూపం కాబట్టి ఈ మార్గశిర మాసంలో తాబేలు విగ్రహాన్ని ఇంటికి తెచ్చుకొని మీ పూజ గదిలో ఉత్తర దిశన పెట్టుకోవాలి. పూజా మందిరంలో ఉన్న తాబేలు విగ్రహానికి ప్రతినిత్యం ఒక పుష్పం సమర్పించి నమస్కారం చేసుకుంటే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. మీ మనసులో ఉన్న కోరికలు ఏవైనా సరే అవి త్వరగా నెరవేరాలంటే ఒక తెల్లని పేపర్ పైన మీ మనసులో ఉన్న కోరికలను రాసి తాబేలు విగ్రహం దగ్గర పెట్టండి. విష్ణుదేవుని ఆశీర్వాదంతో మీ కోరికలు త్వరగా నెరవేరుతాయి. అన్నిటికన్నా ముఖ్యంగా మీ పూజా మందిరంలో ఖచ్చితంగా ఉండవలసిన ముఖ్యమైనటువంటి వస్తువు నెమలిక. ఈ నెమలికను పూజా మందిరంలో పెట్టుకుంటే మీ ఇంటి సంపద విపరీతంగా పెరిగిపోతుంది. ఇంట్లో పూజ చేసిన తర్వాత నెమలి పింఛంతో లక్ష్మీదేవికి గాలి విసరండి. నెమలి పింఛంతో లక్ష్మీదేవికి ఇలా సేవ చేస్తే మీ ఇంటికి ఎలాంటి ఆర్థిక సమస్యలు ఉండవు.
మీరు చేపట్టిన పనులు అన్నీ ఎలాంటి ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. కాబట్టి ఈ మార్గశిర మాసంలో మీ పూజా మందిరంలో నెమలి పింఛాన్ని తప్పకుండా పెట్టుకోండి. అలాగే మీ బీరువాలో డబ్బును దాచుకునే ప్రదేశంలో మూడు నెమలికలను పెట్టుకోండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. దీంతో మీ ఇంట్లో ఎప్పుడూ డబ్బు కొరత అనేది ఉండదు. ఇంట్లో నెమలి పింఛం ఉంటే ఇంట్లో ఉండే వాస్తు దోషాలు అన్నీ తొలగిపోతాయి. అన్ని దీపాల కంటే పిండి దీపం అనేది చాలా మహిమగల దీపం. లక్ష్మీదేవిని అనుగ్రహాన్ని సులభంగా పొందాలి అనుకునేవారు ఈ మార్గశిర మాసంలో లక్ష్మీదేవిని పూజించేటప్పుడు పిండి ప్రమిదల్లో ఆవు నెయ్యిని పోసి ఐదు వత్తులతో లక్ష్మీదేవికి దీపారాధన చేయండి. లక్ష్మీదేవి త్వరగా ప్రసన్నమవుతుంది. అలాగే ప్రతి ఒక్కరి పూజా మందిరంలో ఖచ్చితంగా అక్షింతలని పెట్టుకోవాలి. పసుపు కలిపిన అక్షింతలకు అత్యంత దైవశక్తి ఉంటుంది. కాబట్టి ఈ మార్గశిర మాసం నెల రోజుల పాటుగా ప్రతినిత్యము ఉదయం స్నానం చేసిన తరువాత లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుని పూజా మందిరంలో ఉండే అక్షింతలను తలపైన వేసుకోండి. అమ్మవారి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి మార్గశిర మాసంలో ఎవరైతే తులసి మొక్కను పూజిస్తారో అలాంటి ఇళ్లలోకి డబ్బు వరదలా వస్తుంది, సుఖవంతమైన జీవితము లభిస్తుంది. కాబట్టి లక్ష్మీదేవికి ప్రీతికరమైన ఈ మార్గశిర మాసంలో తులసిని ఎక్కువగా పూజించండి. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. మీ ఇంట్లో తులసి మొక్క గనక లేకపోతే మాత్రం ఈ మార్గశిర మాసంలో ఖచ్చితంగా తులసి మొక్కను తెచ్చుకోండి. మీ కుటుంబానికి సిరి సంపదలు లభిస్తాయి. అలాగే ఈ శక్తివంతమైన మార్గశిర మాసంలో ఒక చిన్న లక్ష్మీదేవి విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఈ మార్గశిర మాసంలో వచ్చే ప్రతి గురువారం చాలా పవిత్రమైనది. కాబట్టి ప్రతి గురువారం నాడు లక్ష్మీదేవి విగ్రహానికి పాలతో అభిషేకం చేసి లక్ష్మీదేవిని పూజిస్తే ఎన్ని కష్టాలున్నా సరే మీ సమస్యలన్నీ వెంటనే గట్టెక్కిపోతాయి. రాగి చెంబులో త్రిమూర్తులు కొలువై ఉంటారు. కాబట్టి ఇంట్లో పూజని ప్రారంభించే ముందుగా మీ పూజా మందిరంలో ఒక రాగి చెంబును పెట్టుకోవాలి. రాగి చెంబు నిండుగా నీళ్ళని పోసి పూజా మందిరంలో ఒక మూలలో పెట్టుకొని పూజని ప్రారంభించాలి. పూజా మందిరంలో రాగి చెంబును పెట్టుకుంటే ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీ ఇంటిపైన ఉంటుంది. ఈ మార్గశిర మాసంలో ప్రతి గురువారాన్ని లక్ష్మీవారంగా పరిగణిస్తారు. కాబట్టి ఈ మార్గశిర మాసంలో వచ్చే నాలుగు వారాలు స్త్రీలు తప్పనిసరిగా కొన్ని నియమాలను పాటించాలి. ప్రతి గురువారం స్త్రీలు తప్పనిసరిగా తల స్నానం చేయాలి. అలాగే తల చిక్కును తీసుకోకూడదు, దువ్వెనతో జుట్టును దువ్వకూడదు. గురువారం ఒక్కరోజు మాత్రమే స్త్రీలు తమ జుట్టుని ముడివేసుకుని గురువారం నాడు పొరపాటున కూడా తలకు నూనె రాయకూడదు. అత్యంత పవిత్రమైనటువంటి వాటిలో గంగాజలం ఒకటి. గంగాజలంలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి మార్గశిర మాసంలో గంగాజలాన్ని మీ ఇంటికి తెచ్చుకొని ప్రతి వారానికి ఒకసారి గంగాజలాన్ని ఇల్లంతా కూడా చల్లుకోండి. ఇంట్లో ఉన్న దారిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. లక్ష్మీదేవికి కొబ్బరికాయ అంటే చాలా ఇష్టం. ఎరుపు రంగు వస్త్రంలో ఒక కొబ్బరికాయని చుట్టి మీ బీరువాలో పెట్టండి. ఈ మార్గశిర మాసం నెల రోజులు బీరువాలో ఈ కొబ్బరికాయను పెట్టుకోండి. లక్ష్మీ అనుగ్రహం తప్పక లభించి మీ ఇంట్లో డబ్బుకు ఎలాంటి లోటు అనేది ఉండదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.